హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజైతే నార్మల్ బ్లౌజ్ కటింగ్ చూద్దాము. ఇది శారీ మీది బ్లౌజు, ఇది లైనింగ్ అనమాట. ఈ లైనింగ్ని వాష్ చేసి ఇలా ఫోల్డింగ్ అయితే నా సైడ్ వచ్చేట్టు చూసుకొని, ఓపెన్స్ అయితే ఆపోజిట్ ఉండేట్టు చూసుకున్నా చూసుకున్న తర్వాత ఇక్కడ కింద అయితే సమానంగా లేదు కదా, ఫస్ట్ అయితే సమానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ వచ్చేసరికి చాలా చిన్నగా అనిపిస్తుంది. ఎంత వెడల్పు ఉందో చూద్దాం మనము. సెవెంటీ ఫైవ్ మాత్రమే ఉంది, ఎయిటీ సెంటీమీటర్స్ కూడా లేదు, సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ మాత్రమే ఉంది. దీంట్లో ఇప్పుడు ఇది చిన్న సైజు బ్లౌజ్ ఏం కాదు, మీడియం సైజు బ్లౌజు. దీని కటింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే బ్లౌజ్ మనకు కరెక్ట్గా ఉన్నది తీసుకోండి, ఏది కరెక్ట్గా ఉంటుందో ఆ బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనము హైట్ అనేది చూసుకోవాలి. అంటే బ్లౌజు లెంత్ ఎంత ఉంది చూసుకోవాలి. అయితే బ్లౌజ్ హైట్ చూసుకునేటప్పుడు బ్లౌజ్ని అయితే ఇలా మంచిగా మడత పెట్టేసేయండి. మడత పెట్టేసిన తర్వాత మనకి ఇలా షోల్డర్ ఉంటుంది కదా పైన హ్యాండ్ దగ్గర, ఆ ఆ కుట్టు దగ్గర మధ్యలోకి ఇలా టేపును అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత అదే మధ్యలో మనకు ఇలా డాట్స్ అనేవి ఉంటాయి బ్యాక్ సైడ్, ఇలా వెనక సైడ్ మనకు కుట్టు అనేది కింది సైడు కనిపిస్తుంటుంది. ఆ కుట్టు దగ్గరికి టేప్ తీసుకురావాలి. టేప్ తీసుకొచ్చి హైట్ కోసం అయితే మనకు రోజు వేసుకునే బ్లౌజులు కాబట్టి ఇవి మనకు ముడతలు అనేది కొద్దిగా ఉంటుంది. అందుకనే మనము పైన ఇలా కరెక్ట్గా మధ్యలోకి పట్టుకొని కింది సైడు హైట్ కోసం అయితే ఇలా గుంజండి కొద్దిగా, ఎందుకంటే క్లాత్ ఇది ముడతలు ఉంటుంది కదా బ్లౌజు, గుంజండి. గుంజితే మనకి ఇక్కడ పద్నాలుగు ఇంచులు అనేది హైట్ అనేది వచ్చేసింది. చూడండి, పద్నాలుగు ఇంచులు హైట్ వచ్చింది. అయితే ఈ పద్నాలుగు ఇంచులకు మనము ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. ఎందుకోసము అంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది, ఈ ఒక పావించ్ అనేది మనకు ఇక్కడ పైన కుట్ల కోసం పోతుంది. ఇదిగోండి, ఒక పావించు కుట్ల కోసం పోతుంది. ఇంకొక పావించ్ అనేది మనకు ఈ కింది సైడ్ కుట్ల కోసం పోతుంది అనమాట. అంటే మనకు హైట్ అనేది పద్నాలుగు ఇంచులు వచ్చింది, కానీ మనం పద్నాలుగున్నర తీసుకోవాలి. ఎందుకంటే ఒక పావించు పైన కుట్ల కోసం, ఒక పావించు కింద కుట్ల కోసం వస్తుంది. అందుకే పద్నాలుగున్నర తీసుకుంటే మనకు హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పద్నాలుగున్నర ఇంచుల్ని మనము క్లాత్ పైన ఇదిగోండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ పద్నాలుగున్నర ఇంచుల్ని అంటే మనకి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పద్నాలుగున్నర ఇంచులకైతే ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి.
హైట్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ డీప్ అనేది చూద్దాము. అయితే ఈ నెక్ డీప్ నుంచి ఇలా డీప్ పెట్టేసేయండి. అయితే ఫస్ట్ అయితే బ్లౌజ్ అయితే మంచిగా మడత పెట్టుకోండి. ఈ ఫోల్డింగ్ అనేది మధ్యలోకి ఉండాలన్నమాట. మనకు మధ్యలోకి ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇలా మంచిగా మడత పెట్టుకున్న తర్వాత టేప్ అయితే ఇలా కింది సైడ్ అయితే నెక్కు డీప్ అయితే పెట్టేయండి. టేపు పెట్టేసిన తర్వాత ఇక్కడ కింది సైడ్ కూడా ఇలా లైనింగ్ ఈ బ్లౌజ్ని అయితే ఇలా గుంజండి. ఎందుకంటే మనకు ముడతలు ఉంటుంది కదా, ఆ ముడతలు అనేది పోతుంది అనమాట. ఇప్పుడు నాలుగున్నర ఇంచులు అనేది కరెక్ట్ మనకు ఈ నెక్ డీప్ హైట్ అనేది వచ్చేసింది. అయితే ఈ డి ఇది నాలుగున్నరకు మనకు మనము ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే పైన ఒక పావు ఇంచు కుట్లలో పోతుంది, కింది సైడ్ కూడా ఒక పావు ఇంచు కుట్లలో పోతుంది. అందుకనే నాలుగున్నర ఉన్నదానికి ఐదు ఇంచులు కుట్లతో సహా పెట్టుకోవాలి. ఇది ఎక్కడ పెడతాము? ఇది మనకు ఫోల్డింగ్ ఉంది కదా, అలాగే ఇక్కడ కూడా ఫోల్డింగ్ ఉంది కదా, ఈ మధ్యలో అనేది ఐదు ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా ఇదిగోండి, ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలాగే ఉంచేసి మనము ఆర్మ్ డౌన్ అనేది చూసుకుందాము, చంక భాగం చూసుకుందాము. అయితే ఇక్కడ కూడా మనకి ఇలా షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర హ్యాండ్ ఉంటుంది. ఆ హ్యాండ్ దగ్గర ఇలా కరెక్ట్గా టేప్ అనేది కుట్టు దగ్గర హ్యాండ్ కుట్టు దగ్గర పెట్టేయండి. ఇలా టేప్ కరెక్ట్గా పెట్టేసుకొని తర్వాత మనము ఇదిగోండి ఇలా టేప్ను అనేది ఇలా కుట్టుంది కదా, ఈ కుట్టుకి ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకు ఇక్కడ ఈ కుట్టు అయితే ఇదిగోండి మనకు ఈ కుట్టు ఉంది కదా, ఖర్చు కుట్టు, ఈ కుట్టు అయితే కరెక్ట్గా ఎలా ఉందో అలాగే మనం ఇలా గీసుకోవాలన్నమాట. లైను అంటే మనకి ఎంతవరకు వస్తుంది టేపుకు అనేది చూసుకోవాలి. మనకు ఈ ఈ మార్క్ అనేది అంటే ఈ కుట్టు అనేది ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని అక్కడికైతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆరు ఇంచులు అయితే వచ్చింది నాకు. ఈ ఆరు ఇంచులకు ఒక హాఫ్ ఇంచ్ కిందికైతే నేను మార్క్ చేసుకుంటున్నా. ఎందుకు అనంటే ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు అంటే ఒక పావు ఇంచు పైన కుట్ల కోసం, ఇంకొక పావు ఇంచు కింద కుట్ల కోసం అనమాట. దానికోసమని ఆరు ఇంచులు వస్తే ఆరున్నర దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. ఇది ఆర్మ్ డౌన్ అనమాట. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ని పక్కకు పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఆర్మ్ డౌన్ కుట్లతో సహా ఆరున్నర వచ్చింది కదా. అయితే ఈ ఆర్మ్ డౌన్ మనం ఎక్కడ మార్క్ చేయాలి అని అంటే ఫస్ట్ మనమైతే షోల్డర్ పెట్టుకోవాలి. అయితే ఈ షోల్డరు ఇది కదా షోల్డరు, ఈ షోల్డర్ పెట్టుకోవడానికి మనకు ఏం చేయాలంటే మార్క్ ఎట్లా పెట్టుకోవాలంటే ఇక్కడ మనకు ఆర్మ్ డౌన్ ఆరున్నర వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచు తగ్గించి షోల్డర్ అనేది మార్కు చేసుకోవాలి.
ఇగో ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టేపుని ఇలా కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర పెట్టేసి ఇలా ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఆమ్ డౌన్ మనకు ఆరున్నర వచ్చింది కాబట్టి, ఈ ఆమ్ డౌను ఆరున్నర వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి షోల్డర్ అనేది ఇలా పెట్టేసుకొని ఆ షోల్డర్ దగ్గర నుంచి అంటే ఆ ఆరు ఇంచుల నుంచి కిందికి ఆరున్నర, ఆమ్ డౌన్ మనకు ఆరున్నరనే వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి కిందికి ఈ ఆరున్నర దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆరున్నరకి ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు వెడల్పు అంటే చెస్ట్ లూజ్ అనేది చూసుకుందాము. చెస్ట్ లూజ్ అనేది మనకు ఇలా బ్లౌజ్ అనేది ఇలా మంచిగా ఇలా బ్యాక్ సైడే పెట్టుకోండి. ఇలా బ్యాక్ సైడ్ నెక్ అనేది మంచిగా ఉండేట్టు చూసుకోండి. ఈ చెస్ట్ లూజ్ చూసుకునేటప్పుడు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. అంటే మనం బ్లౌజు వేసుకుంటే ఎలా ఫిట్ ఉంటుందో అలానే బ్లౌజును కూడా వేసుకొని ఈ చంక ఫస్ట్ కుట్టుంది కదా, అంటే ఖర్చుకు ఆ మూల నుంచి ఈ మూల వరకు అయితే ఇలా కుట్టు దగ్గరికి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి కరెక్ట్గా ఇక్కడికైతే పద్దెనిమిది బావి ఇంచులు అయితే వచ్చింది. ఇదిగోండి పద్దెనిమిది ఇంచులు రావచ్చు, పద్దెనిమిది బావు, పద్దెనిమిదిన్నర ఇట్లా ఇట్లా వచ్చిందనుకోండి. మరి ఇది ఫోల్డింగ్ మీద ఉంది కదా, కాబట్టి దీన్ని ఎలా చూసుకోవాలి అని అంటే పద్దెనిమిది బావు వచ్చింది కాబట్టి ఈ టేప్ అనేది ఇది ఫస్ట్ ఈ ఇది ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ అనేది ఇలా మర్చుకోవాలి. మర్చు ఈ పద్దెనిమిది బావి ఇంచుల దగ్గరికి అయితే ఇదిగోండి టేప్ ఎడ్జ్ అనేది పద్దెనిమిది బావి ఇంచుల దగ్గరికి ఇలా పెట్టేయండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనకిప్పుడు ఫోల్డింగ్ మీద ఎంత వస్తుంది అంటే తొమ్మిది. ఇప్పుడు ఒకటి నుంచే చూసుకోవాలి, ఇలా చూసుకోవద్దు. ఈ ఒకటి నుంచి తొమ్మిది వరకు, తొమ్మిది నుంచి ఒక్క ఇదిగోండి ఒక్క పాయింట్ అంటే ఒక్క లైన్ ఎక్స్ట్రా వచ్చింది చూడండి. ఇదిగోండి ఒక లైను అంటే మనకు ఈ వెడల్పు అనేది పద్దెనిమిది బావు వస్తే తొమ్మిది మీద ఒక్క లైన్ అనేది మనకి ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని ఇది ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని ఇలాగే ఈ లైన్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర పెట్టేసి ఇదిగోండి ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర ఇలా ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడికైతే మార్కు చేసుకోవాలి. అంటే మనము ఇదిగోండి ఇక్కడికి ఇక్కడికి మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు లూజ్ అనేది చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు మనకు ఇదిగోండి, మనము కరెక్ట్గా ఇక్కడ నుండి ఇక్కడికి చూసుకున్నాము. ఇంకా ఈ లోపలి సైడ్కి క్లాత్ ఎక్స్ట్రా అనేది, అంటే ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది చూసుకోవాలి. ఇది మనకు ఒకటిన్నర ఇంచు లేదా సేఫ్టీ కోసం అయితే రెండు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా ఫస్ట్ అయితే నేర్చుకునే వాళ్ళైతే రెండు ఇంచులు తీసుకుంటేనే బెటరు. ఇలా అంటే ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులు అయితే మార్క్ చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చంకలోతు కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఆ చంకలోతు ఎక్కడ తీస్తామంటే మనము ఈ మూల దగ్గర నుంచి ఇలా క్రాస్గా లైన్ అనేది వస్తుంది. అది ఎంత అంటే ఇప్పుడు మనకు ఆమ్ డౌన్ అనేది ఆరున్నర వచ్చింది కదా, షోల్డర్ ఏమో ఆరు ఇంచులు, ఆమ్ డౌన్ ఆరున్నర వచ్చింది కదా. అందుకనే ఈ లోతు కోసం అయితే ఒకటి బావు ఇంచు దగ్గర అయితే ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఇదిగోండి, ఎందుకు అనంటే మనకు పట్టేసినట్లు ఉండదనమాట. ఇదిగోండి, ఇలా ఈ మూల దగ్గర అయితే ఇలా ఎడ్జ్ పెట్టేసి ఒకటి బావు అంటే మనకి ఎంత వస్తుంది, ఇదిగోండి ఇది ఈ బాణం గుర్తున్నది ఒకటిన్నర ఇంచు, ఈ ఒకటి బావు అంటే ఇదిగోండి ఈ లైన్ అనమాట. ఇలా ఇక్కడ నుండి ఈ లైన్కు ఒకటి బావు ఇంచు దగ్గర అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఈ ఒకటి బావు ఇంచుని తెచ్చి మనం ఇలా ఖర్చుది గుర్తుంది కదా, దానికోసం అక్కడికైతే చెస్ట్ లూజ్ దగ్గరికైతే ఇలా మార్క్ చేసుకోవాలి. దాన్ని కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఇక్కడ దీన్ని మరి ఇక్కడ కిందికి కలపకండి, కొద్దిగా ఇలా సెంటర్ నుంచి, అంటే మనకి ఇది ఆరున్నర ఉంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇక్కడ హాఫ్ మూడు బావు ఇంచుల దగ్గర అయితే ఇలా మధ్యలో చూసుకోండి. చూసుకొని దాని నుంచి ఇలా చిన్నగా ఇలా కలుపుకుంటూ రావాలి. అప్పుడు అనేది మనకు ఈ షోల్డర్ అంటే కొందరికి పట్టేసినట్లు ఉంటుంది ఇలా అని అంటారు కదా, అలా పట్టేయకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా గుంజినట్టు రాకుండా మంచి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఇలా పెట్టుకున్న తర్వాత నెక్ ఎంత పెట్టుకోవాలి చూడాలి. అయితే ఈ నెక్ చూసేటప్పుడు ఎన్ని ఇంచులు పెట్టుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే మీరు మీ బ్లౌజ్ ఇప్పుడు ఇప్పుడు మనం బ్లౌజు కొలత పెట్టేది మీ బ్లౌజ్ కొలత ప్రకారమే కదా, మన కొలతలు మనం పెట్టుకుంటున్నాం. అలాంటప్పుడు మరి నెక్ ఎంత అనేది మనకు తెలవాలి కదా. అందుకోసమని షోల్డర్ ఉంది కదా, ఇప్పుడు ఈ షోల్డర్ అయితే టేపును తీసుకోండి. తీసుకొని ఇలా ఈ కుట్టు ఫస్ట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర ఇక్కడ మనకు ఈ హ్యాండ్ కుట్టు ఉంది కదా, ఆ హ్యాండ్ కుట్టు దగ్గరికి అయితే ఎంత వచ్చింది చూస్తే మనకి ఇక్కడ రెండున్నర ఇంచులు అనేది వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే దీనికైతే రెండున్నర ఇంచులు వచ్చింది. అయితే ఈ రెండున్నర ఇంచులకి ఒక ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకు అనంటే ఇక్కడ పావించు కుట్లలోకి పోతుంది, ఇక్కడ పావించు కుట్లలోకి పోతుంది, అంటే మనకు మొత్తం మూడు ఇంచులు పెట్టుకోవాలి. మీకు ఇది షోల్డర్ రెండు ఉంటే రెండున్నర పెట్టేసుకోండి. మూడు రెండున్నర ఉంటే మూడు ఇంచులు పెట్టేయండి. ఇప్పుడు నాకు ఇది రెండున్నర వచ్చింది కాబట్టి కుట్లతో సహా నేను మూడు ఇంచులు అనేది పెట్టేస్తున్నా. ఇదిగోండి, ఇది రెండున్నర. కానీ ఇప్పుడు మనకి ఇక్కడ సైడ్ కుట్టు కావాలి, ఇక్కడ సైడ్ కుట్టు కావాలి. అందుకనే మూడు ఇంచుల దగ్గర అయితే ఇలా మార్క్ అయితే చేసేస్తున్నా. ఇదిగోండి, అంటే మనకి ఇది ఆరు ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ షోల్డరు మూడు ఇంచులు వచ్చింది, నెక్ కూడా మూడు ఇంచులు వచ్చింది. లేదు ఒకవేళ కాదు అనుకుంటే, ఒకవేళ ఇక్కడ మూడు ఇంచులు మాకు పెద్దగా వస్తుంది అనుకుంటే రెండు ముప్పావు ఇంచుల దగ్గర కూడా మార్క్ అనేది చేసుకోవచ్చు. అంటే ఒక్క బిట్టు ముందుకు అనేది కూడా మార్క్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేనైతే మూడు ఇంచులకే మనకి ఇది బ్లౌజు సైజ్ అనేది ఇక్కడ మూడు ఇంచులు వచ్చింది కాబట్టి నేను ఇక్కడ కుట్లతో సహా మూడు ఇంచులే పెట్టేస్తున్నా. ఇక్కడ ఇక్కడ మూడు ఇంచులు కాబట్టి ఇది కూడా మనకు మూడు ఇంచులే వస్తుంది. అయితే ఈ కింది సైడ్ కూడా ఇలా మూడు ఇంచులకైతే ఒక మార్క్ అయితే చేసుకోండి. ఎందుకంటే పైన మనకు మూడు ఇంచులు వచ్చింది కదా, ఈ నెక్ కూడా మనము నెక్ డీప్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచుల దగ్గరికి అయితే ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడు ఇంచుల నుంచి నెక్ డీప్ ఇలా కలిపేసేయాలి. కలిపేసి ఇది మనకు రౌండ్ అనేది కొద్దిగా ఈ పైనుంచి ఇలా రౌండ్ అనేది ఇలా తీసుకురావాలి. చూడండి, ఇలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనము ఎక్కువ నార్మల్ బ్లౌజ్లే కుట్టుకుంటూ ఉంటాం కాబట్టి మనకు ఈ నెక్ రౌండే ఎక్కువ పెట్టుకుంటుంటాం కాబట్టి ఈ నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేట్టు కూడా చూసుకోవాలి మనము. మీకు ఒకవేళ ఇప్పుడు ఇది ఇది రౌండ్ పెట్టినాం కదా, ఇప్పుడు దీన్ని తెచ్చి మీరు ఇక్కడ మాకు షోల్డర్ జారుతుంది అనుకుంటే మాత్రం ఇలా రెండు ముప్ప అంటే కొద్దిగా ఒక్క బిట్టు ముందుకు జరిగి కూడా దీన్ని తెచ్చి ఇలా దీనికైతే ఇలా కలపవచ్చు అనమాట. ఇలా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్నా మనకు ఇక్కడ షోల్డర్ కరెక్ట్గా కూర్చుంటుంది, ఇక్కడ వెడల్పు అనేది మనకు మంచిగా వస్తుంది. ఇక ఫైనల్గా మనము నడుము పెట్టుకుందాము. ఈ నడుము పెట్టే దగ్గర కూడా బ్లౌజ్ని అయితే ఇలా మంచిగా అనుకోండి. అనుకున్న తర్వాత ఈ కింది సైడ్ అయితే ఇలా టేప్ తీసుకొని నడుము ఈ బ్యాక్ సైడే తీసుకోండి. ఎంత ఉంది చూసుకోండి. ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి చూడండి, ఈ కింది సైడ్ చూసుకుంటే మనకు ఈ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు పదహారు ఇంచులు అయితే వస్తుంది నడుము అనేది. ఈ పదహారు ఇంచులు వచ్చిన దాన్ని మనము దాన్ని ఇలా ఇదిగోండి ఈ ఎడ్జ్ ఉంది కదా, ఫస్ట్ ఎడ్జ్, దాన్ని ఈ పదహారు ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసి ఇలా పట్టుకోవాలి. పట్టుకుంటే మనకు అప్పుడు ఒకటి నుంచి ఎంతవరకు వస్తుంది, ఎనిమిది ఇంచుల వరకు అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ఎనిమిది ఇంచుల్ని మనకు ఇది బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఇదిగోండి ఇక్కడ నుండి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ ఎనిమిది ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్క్ అయితే చేసుకోవాలి. అప్పుడు మనకు నడుము లూజ్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఎనిమిది ఇంచులకు నడుము లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ బ్యాక్ సైడు ఇట్లా డాట్స్ ఉంటాయి మనకు. ఇదిగోండి ఈ డాట్స్ ఉంటాయి. ఈ డాట్స్ కోసం అయితే ఇక్కడ హాఫ్ ఇంచు పట్టేసాం, ఇక్కడ హాఫ్ ఇంచు కాబట్టి ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. అదే ఇక్కడ ఎనిమిది ఇంచుల నుంచి ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ మనం ఈ మార్క్ ఉంది కదా కుట్టుది, దాన్ని తెచ్చి ఇలా కలిపేసేయండి. దీనికి కలిపిన తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా దాన్ని కూడా ఇలా తెచ్చి కలపండి. అప్పుడు మనకు బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ అనేది మన బ్లౌజ్ కొలతతో కరెక్ట్గా వస్తుంది. మన బ్లౌజ్ కొలతతో బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్ కొలతలు అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇదైతే చెస్ట్ లూజు, ఇది నడుము లూజు. ఈ వన్ ఇంచ్ అనేది మనము బ్యాక్ సైడు డాట్స్ కోసం అయితే పడితే మనకు నడుము అనేది కరెక్ట్గా వస్తుంది, చెస్ట్ కూడా మంచిగా కూర్చుంటుంది అనమాట. ఇంతే అండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పార్టును బట్టి మనకు ఫ్రంట్ అనేది ముందు భాగం అనేది ఎలా పెట్టుకోవాలి అనేది గుర్తులు వచ్చేస్తుంది. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా నెక్ నుంచి కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మీరు షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా ఇలా లోపలికి ఇలా లోపలికి అయితే కొద్దిగా ఒక బిట్ ఇలా లోపలికి కట్ చేసుకోండి, ఏం పర్లేదు. ఇక్కడ వెడల్పు వస్తుంది అని అనుకుంటారేమో, ఏమీ రాదు, వెడల్పు రాదు, ప్లస్ మంచిగా ఫిట్గా కూర్చుంటుందన్నమాట. ఇదిగోండి ఇలా మనకు ఇక్కడ నుంచి ఈ లోత్ అనేది ఇలా రౌండ్గా రావాలి. మీరు కొ ఇదిగోండి ఈ పైకి వచ్చేసరికి మనకు ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు కటింగ్ అనేది చూడండి, బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.